Hello Interlink family members, ఈరోజు ఒక పోస్ట్ అయితే వచ్చిందండి. ఆ పోస్ట్లో ఏమేమి డీటెయిల్స్ ఉన్నాయి అనేది క్లియర్గా అయితే తెలుసుకుందాం. నెక్స్ట్ లిస్టింగ్ అయిన తర్వాత చాలామంది అడిగేటటువంటి డౌట్ ఏంటంటే, మొత్తం మన దగ్గర ఉన్నటువంటి టోకెన్స్ మొత్తం కూడా ఒకేసారి మనం సెల్ చేయడం కుదిరిద్దా అని అయితే అడుగుతున్నారండి. దీనికి సంబంధించి కూడా ఆన్సర్ అనేది చెప్తాను. కాబట్టి వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్ ఉండబోతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి ఇలాంటి జెన్యున్ కంటెంట్ కోసం. ఇంకా మనం టాపిక్లోకి వచ్చినట్లయితే ఇంటర్లింక్ ల్యాబ్స్ నుంచి ఒక అఫీషియల్ పోస్ట్ అయితే వచ్చింది. అదేంటంటే పోస్ట్ వైజ్ పాయింట్స్ వైజ్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, క్లియర్గా చూడండి. ఫేక్ టోకెన్స్ చాలా వరకు కూడా బయట సర్క్యులేట్ అవుతున్నాయని అయితే చెప్తున్నారు. అంటే ఇంటర్లింక్ పేరు యూస్ చేసుకొని చాలా టోకెన్స్ అయితే బాగా విస్తరిస్తున్నాయని అయితే చెప్తున్నారు అనమాట, ఐటీఎల్జీ అనే పేరుతో. కాబట్టి అవన్నీ కూడా ఫేక్ టోకెన్స్లో ఉన్నాయి అని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా అంతేకాకుండా ఇవి ఇంటర్లింక్ టీం చేయలేదు, అప్రూవ్ చేయలేదు అని అయితే గుర్తించలేదు. ఇంటర్లింకే ఆ టోకెన్స్కి అసలు సంబంధం అనేది లేదని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ ఫేక్ టోకెన్స్ని ఎవరైనా కొనేసినా సరే వాళ్ళకి డబ్బు అనేది చాలా నష్టపోయే అవకాశం ఎక్కువగా, ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉన్నాయని అయితే చెప్తున్నారు అనమాట. కాబట్టి ఆ టోకెన్స్ని ఎవరు కూడా కొనుక్కోవద్దు, ఇంటర్లింక్ పేరు యూజ్ చేసుకొని కనుక మీకు టోకెన్స్ అమ్మితే అని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంటర్లింక్ చాలా పెద్దగా గ్రో అవుతుంది, చాలా ఫాస్ట్గా కూడా గ్రో అవుతుంది. ఇలాగ గ్రో అవడంలో చాలామంది కూడా ఇంటర్లింక్ పేరు యూజ్ చేసుకొని అయితే వాళ్ళు ఎదగడానికి ట్రై చేస్తున్నారు అని అయితే చెప్తున్నారు అనమాట. కాబట్టి ఫేక్గా ఏవైతే ఇంటర్లింక్ పేరు యూజ్ చేసుకొని గ్రో అవ్వడానికి ట్రై చేస్తున్నాయో వాటిని మనం ఐడెంటిఫై చేయాలన్నమాట. ఇంకా అఫీషియల్ టోకెన్స్ ఏవి అనేది మనం ఎలాగ గుర్తుపట్టాలనేది చూసుకుంటే ఇంటర్లింక్ ఎకోసిస్టంలో రెండు సూత్రాలు మాత్రమే. అదేంటంటే అఫీషియల్ టోకెన్స్ ఏమేమి ఉన్నాయంటే మనకి ఇక్కడ ఐటీఎల్ ఇంకా ఐటీఎల్జీ అనమాట. ఈ రెండు కూడా అఫీషియల్ ఇంటర్లింక్ నెట్వర్క్లో ఇంకా డిఏఓ ద్వారా మాత్రమే వస్తాయని అయితే చెప్తున్నారు. కాబట్టి ఇదైతే గమనించండి. డిఏఓ అంటే తెలుసు కదండి మనకి, డీసెంట్రలైజేషన్ అథారిటీ ఆర్గనైజేషన్ అని చెప్పేసి వాళ్ళు కూడా అప్రూవ్ అయితే ఇచ్చారు. ఇంకా వాళ్ళు చేయాల్సినటువంటి వర్క్స్ అనేవి చాలా బాగా చేస్తారనమాట, ఎప్పటికప్పుడు ఆటోమేటిక్గా బర్నింగ్ సిస్టమ్ ఇవన్నీ కూడా. కాబట్టి ఏవైతే ఈ ఫేక్ టోకెన్స్ ఉన్నాయో ఈ డిఏఓతో సంబంధం లేకుండా అప్రూవ్ అవ్వకుండా ఉంటాయి అవి అని అయితే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి వెరిఫైడ్ ఎకోసిస్టమ్ బయట కనిపిస్తే ఏ ఐటీఎల్జీ అయినా సరే ఫేక్ అని అయితే చెప్తున్నారు. అంటే వెరిఫై అవ్వకపోతే ఏదైనా సరే అది ఫేక్, ఫ్రాడ్ అని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకంతేకాకుండా ఏంటంటే ఎప్పటికీ థర్డ్ పార్టీ ఛానల్స్లో కొత్త టోకెన్స్ గురించి ప్రకటించరు అని అయితే చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే బయట ఏవైతే కొన్ని ఛానల్స్ కానీ కొన్ని కొన్ని రకాలు ఏవైతే కమ్యూనిటీస్ ఉన్నాయో సోషల్ మీడియాకి సంబంధించి వాటిల్లో ఇలాంటి ఫేక్వి ప్రమోట్ చేయరు. మ్యాక్సిమం ఇవన్నీ కూడా మన చుట్టుపక్కలలోనే కనిపిస్తూ ఉంటాయి కానీ అఫీషియల్గా అయితే ఎవరు కూడా చెప్పరు అని అయితే చెప్తున్నారు. డిఏఓ అప్రూవల్ లేకుండా కొత్త టోకెన్స్ అనౌన్స్ చేయరు అని అయితే చెప్తున్నారు అనమాట. కాబట్టి ఇదైతే గమనించండి. ఇంకా మనల్ని వాళ్ళు జాగ్రత్తగా ఉండమంటున్నారండి. కాబట్టి మీరు ఒకటికి రెండు సార్లు మీరు చెక్ చేసుకోండి అది ఇంటర్లింకో కాదో. ఎప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా అవన్నీ ఆలోచించుకుంటూ ఉండాలని అయితే చెప్తున్నారు. ఇంకా వెరిఫైడ్ ఇన్ఫో ఓన్లీ ఇంటర్లింక్ మరియు ఇంటర్ ఐటీఎల్ఎక్స్ ఇక్కడ ఈ యొక్క ఏదైతే మనకి టోకెన్స్ ఉంటాయో వీటికి సంబంధించే వస్తుందని అయితే చెప్తున్నారు. ఇంకా ఓవరాల్గా సింపుల్గా చూసుకుంటే ఏమని చెప్తున్నారంటే ఫేక్ టోకెన్స్ చాలా ఉన్నాయి, వాటిని కొనవద్దు అని అయితే చెప్తున్నారు. దానివల్ల మనకి చాలా అమౌంట్ అనేది నష్టపోతాం. ఇంకా ఇంటర్లింక్ వల్లే మేము కొనుక్కున్నామని చెప్పేసి ఇంటర్లింక్ మీద కూడా మనం ఎంతో కొంత బ్యాడ్ ఒపీనియన్ తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా అలాగైతే చేయొద్దని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి అఫీషియల్ టోకెన్స్ రెండే రెండు, అది ఐటీఎల్, నెక్స్ట్ వచ్చేసి ఐటీఎల్జీ అనమాట, వెరిఫైడ్ ఐటీఎల్జీ. కాబట్టి ఈ విధంగా అయితే ఈ రెండు మాత్రమే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెరిఫైడ్ అకౌంట్స్ నుంచి నమ్మాలి అని అయితే చెప్తున్నారు. అంటే డిఏఓ అప్రూవ్ వచ్చిన తర్వాత మనం నమ్మాలి. కాబట్టి మన ఏవైతే మార్కెట్లో చాలా రకాల fake fake coins Interlink name use చేసుకుని ఉన్నాయో వాటిని మీరు నమ్మకుండా అబ్జర్వ్ చేసి దాన్ని స్కిప్ చేయండి అని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మన దగ్గర ఉన్నటువంటి టోకెన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా లిస్టింగ్ అయినప్పుడు ఒకేసారి మనం సెల్ చేసుకోవడం అవుతుందా అని అయితే అడుగుతున్నారండి. దీనికి సంబంధించి చూసుకుంటే ప్రజెంట్ ఇప్పుడు మన దగ్గర ఉన్న టోకెన్స్ అండి, ఇవన్నీ కూడా టోకెన్స్ని ఐటీఎల్జీ కాయిన్స్ లాగా కన్వర్ట్ అవ్వాలి. దీనికి కొంచెం ప్రాసెస్ అనేది ఉంటుంది. కాబట్టి కాయిన్స్గా కన్వర్ట్ అయిన తర్వాత వెరిఫై అవుతాయి. వెరిఫై అయిన తర్వాత ఒక ఇంత పర్సంటేజ్ వైజ్గా అయితే వాళ్ళు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. వాటిని మాత్రమే మనం తీసుకోగలుగుతామండి. అది ఎంత పర్సంటేజ్ అని అని చెప్పేసి వాళ్ళకే తెలుస్తుంది లిస్టింగ్ అయిన తర్వాత. కాబట్టి ఒకేసారి మన దగ్గర ఉన్నటువంటి టోకెన్స్ మొత్తం కూడా సెల్ చేయడం కుదురుతుందా అంటే ఇది కుదరని పని అండి. ఇదైతే గమనించండి. కొంత రేషియో మనం ఏవైతే సంపాదించుకున్నామో టోకెన్స్ని కొన్ని బర్నింగ్కి వెళ్ళిపోతాయి, కొన్ని యాక్టివ్గా లేకుండా చాలా వరకు బర్న్ చేయబడతాయి. ఆ తర్వాత కొన్ని కాయిన్స్ ఉంటాయి, వాటిని వెరిఫై చేయబడతాయి. ఇప్పుడు మీ దగ్గర సపోజ్ ఒక పదివేలు టోకెన్స్ ఉన్నాయనుకుందాం. ఆ పదివేలలో కూడా మీ కింద ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళు యాక్టివ్గా లేకో లేకపోతే మీరే యాక్టివ్గా లేకో ఎన్నో కొన్ని బర్న్ అయిపోతాయండి. బర్న్ అయిన తర్వాత వెరిఫై చేయబడతాయి. వెరిఫై చేయబడిన తర్వాత ఈ పదివేల్లో కూడా ఎన్ని వెరిఫై చేయబడతాయి అంటే ఒక మనం ఐదు వేల నుంచి ఆరు వేల వరకు కాయిన్స్ వెరిఫై చేయబడతాయి అని అనుకోవాలి ఒక పదివేల్లో. కాబట్టి ఆ వెరిఫై చేసిన వాటిల్లో కూడా స్టేకింగ్లో పెట్టాలి, చాలా ప్రాసెస్ ఉంది, కాయిన్స్లా కన్వర్ట్ అవ్వాలి. ఆ తర్వాత కొంత రేషియో అనేది మనకి రిలీజ్ చేస్తారు, దాన్ని మనం అయితే తీసుకోవచ్చండి. కాబట్టి ఈ విధంగా ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. డైరెక్ట్గా అయితే మనం సెల్ చేసేయడానికి అయితే కుదరదు అనమాట. ఇదైతే గమనించండి. నెక్స్ట్ స్పిన్కి సంబంధించి చాలామందికి కొన్ని లెటర్స్ కలవట్లేదు అనేది చెప్తున్నారు. కావాలని ఎలా చెప్తున్నారు అంటే కలవట్లేదు, వాళ్ళు కావాలని ఇంటర్లింక్ వాళ్ళే ఇలాగ కలవకుండా పెట్టారని అయితే చెప్తున్నారండి. ఇక్కడ నిజం చెప్పాలంటే వాళ్ళేమో అలా చేయరండి, ఎందుకంటే వాళ్ళు మన కోసమే కదా ఈ ఈవెంట్ కండక్ట్ చేసింది. అందరికీ కలిస్తే అందరికీ అమౌంట్ ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి కొంతమందికి మాత్రమే ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుందన్నమాట. కాబట్టి కొంతమందికి ఇంక్లూడింగ్ మాకు కూడా కొన్ని లక్షల కాయిన్స్ అయితే ఉన్నాయి, మాకు కూడా కొన్ని లెటర్స్ అయితే కలవట్లేదు. కాబట్టి మీరే ఆలోచించాలి. ఇంకోటి ఏంటంటేనండి, ఇక్కడ ఎన్ని ఎక్కువ కాయిన్స్ ఎక్కువ టోకెన్స్ ఉంటే వాళ్ళకి అన్ని లెటర్స్ కలుస్తాయని రూల్ ఏం లేదండి. ఎన్ని స్పిన్స్ చేసినా సరే చాలామంది ఎక్కువ, ఇప్పుడు మహేష్ మ్యాగ్నస్ సార్కే చూసుకుంటే ఆయనకి కోటి టోకెన్స్ వరకు దాటాయి. క్రాస్ అయిన తర్వాత కూడా ఆయన స్పిన్స్ చేస్తుంటే ఆయనకు ఒక్క వర్డ్ కూడా కలవలేదు. కాబట్టి దీన్ని బట్టి మీరే ఆలోచించాలి. వీలైనంత వరకు స్పిన్స్ అనేవి రెగ్యులర్గా నేను ఎలా చేయాలి ఏంటని చెప్పేసి ముందు వీడియోలో చెప్పాను కాబట్టి ఆ వీడియో చూసి స్పిన్స్ ఒక పర్ డే వచ్చేసి ఒక త్రీ స్పిన్స్ అయినా చేయడానికి ట్రై చేయండి నవంబర్ ట్వంటీ థర్డ్ వరకు. ఒకవేళ మీ లక్ బాగుండి ఖచ్చితంగా కలిస్తే మీకు అమౌంట్ అనేది వస్తుంది. మీ యొక్క ట్రస్ట్ వ్యాలెట్కి కావచ్చు, ఇంకా ఏవైతే వ్యాలెట్స్ ఉంటాయో వాటికి వాటి అడ్రస్ ఉంటుంది కాబట్టి ఈ క్లైమ్ దగ్గర వాటి అడ్రస్ ఇచ్చినట్లయితే మీ అడ్రస్కి అయితే అది ట్రాన్స్ఫర్ అవుతుంది అనమాట ఆ యూఎస్డిటి. కాబట్టి దాని ద్వారా మీరు విత్డ్రా పెట్టుకొని తీసేసుకోవచ్చు. కాబట్టి ఇదైతే గమనించండి. ఎక్కువ యాక్టివ్గా ఉండడానికి ట్రై చేయండి. కమ్యూనిటీని మనం ఎంత ఫాస్ట్గా కంప్లీట్ చేయగలిగితే అనుకున్నటువంటి టార్గెట్ అప్పుడు లిస్టింగ్ అయితే అవుతుందండి. కాబట్టి ఇదైతే గమనించండి. ఇంకా ఇంటర్లింక్ అయితే ఒక టూ త్రీ డేస్లోనే చాలా ఒక forty to fifty K new users అయితే జాయిన్ అయ్యారనమాట, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కాబట్టి ఎంత ఫాస్ట్గా గ్రో అవుతుంది అనేది మనం ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం అనమాట. ఇంకా మీలో కూడా జాయిన్ అవ్వని వాళ్ళు వెంటనే జాయిన్ అవ్వండి. రిజిస్ట్రేషన్ వీడియో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అయితే అడగండి.
నెక్స్ట్ ఏంటంటే స్పిన్ చేసిన తర్వాత ఏవైతే కలెక్ట్ అయినటువంటి వర్డ్స్ ఉంటాయో ఎల్ ఎం ఇట్లా ఏదైతే ఎన్ ఇట్లా ఉంటాయో వీటికి సంబంధించి కలిసినవి కూడా మాకు బ్యాక్ వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ ఫస్ట్ నుండే స్టార్ట్ అవుతుంది ఏంటి అని అయితే అడుగుతున్నారు. అలా ఎంతమందికి అయిందనేది కామెంట్స్లో అయితే తెలియజేయండి. వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you thank you very much.